ఈ లక్ష డప్పులు వెయ్యి గొంతుకలలో మీ గొంతు మిస్ అయిపోయింది అనేది తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు.
ప్రజలు అనుకున్నటువంటి వాస్తవం కావచ్చు, మేధావులు అనుకుంటున్నటువంటి మాట కావచ్చు, మీడియా అనుకుంటున్నటువంటి కావచ్చు, లేకపోతే నా తోటి మిత్రులు అనుకునేటువంటి మాట కావచ్చు. నేను ఏమంటా అంటే అందరు ఇళ్ళల్లో ఉన్నప్పుడే నేను పాట రాసిన, ఎవరు ఏ సపోర్ట్ చేయక ముందుకే నేను డప్పు కొట్టినా, ఎవరు ఏ సపోర్ట్ చేయక ముందుకే గూటం దెబ్బల గుంపును చూడను పాట చేసిన. తర్వాత సుప్రీంకోర్టు ఆర్డర్ రాష్ట్రాల వారీగా చేసుకోవచ్చు అనేటువంటి పర్మిషన్ ఇచ్చినప్పుడు నేనే పాట రాసిన. బట్ నేనేమంటే నేను ఏడున్నా నేను చేసేది పాటే కదా, ఏడ ఉంటుంది ఆడనే ఉండాలని ఉంది.
సార్, మీరు ఇక్కడ ఉంటారు అక్కడ లేరనేది కాదు. ఇక్కడ ప్రధానంగా ఏంటంటే మీరు ఆ స్టేజ్ మీద లేకపోవడం అనేది ఒక మీడియానే కాదు, చాలా మంది ప్రజలు అంటే మిమ్మల్ని అభిమానించే ప్రజలు కావచ్చు, లేదంటే ఇప్పుడు లక్ష డబ్బులు వెయ్యి గొంతుకల ఆ ప్రోగ్రామ్కి సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరూ కూడా ఇక్కడ ఒక లోటు అనేది కనిపిస్తుంది. సుక్క రాంనర్సయ్య గొంతు అనేది మిస్ అయిందని చెప్పేసి అభిప్రాయం.
నేనేమంటా అంటే అన్న, లక్ష డప్పులు వెయ్యి గొంతులు అనే కార్యక్రమం ABCD వర్గీకరణ.